నమస్కారం. Puranas of Bharat కి స్వాగతం. ఓం నమశ్శివాయ. శ్రీ శివమహాపురాణము రుద్ర సంహిత సతీఖండము 43వ అధ్యాయం. దక్షుని ఎడల భగవంతుడైన శివుని భక్తవాత్సల్యము, జ్ఞానులైన భక్తుల శ్రేష్ఠత్వము, ముగ్గురు దేవతలు ఒక్కటేనని తెలుపుట, దక్షుడు తన యజ్ఞమును పూర్తిచేయుట, దేవతలు మొదలగు వారందరూ తమ తమ స్థానములకు వెడలుట, సతీఖండ ఉపసంహారము మహాత్మ్యము. బ్రహ్మ పలికెను, నారద, ఈ విధముగా శ్రీ విష్ణువు నేనును దేవతలును ఋషులు ఇతరులందరూ కీర్తించగా మహాదేవుడు మిగుల ప్రసన్నుడయ్యను. తదుపరి చంద్రశేఖరుడు సమస్త ఋషులకు దేవతలకు తన కృపాదృష్టిని ప్రసాదించెను. బ్రహ్మనైన నన్నును విష్ణుదేవుని సమాధానపరచి దక్షునితో ఇట్లు పలికెను. మహాదేవుడు నుడివెను, ప్రజాపతి దక్ష, నేను చెప్పుదానిని వినుము. నేను నీ ఎడల ప్రసన్నుడనైతిని. సమస్తమునకు ఈశ్వరుడను స్వతంత్రుడను అయినప్పటికీ నేను భక్తాధీనుడనై యుందును. నాలుగు విధములైన పుణ్యాత్ములగు పురుషులు నన్ను భజింతురు. దక్ష ప్రజాపతి, ఆ నలుగురు భక్తులలో ముందు వారి కంటే తర్వాత వారు శ్రేష్ఠులు. వారిలో మొదటివారు ఆర్తులు, రెండవ వారు జిజ్ఞాసువులు, మూడవ వారు అర్థమునర్థించువారు, నాలుగవ శ్రేణికి చెందినవారు జ్ఞానులు. మొదటి మూడు తరగతులకు చెందినవారు సామాన్య శ్రేణికి చెందిన భక్తులు. కానీ నాలుగవ శ్రేణికి చెందినవారు విశేష మహాత్మ్యమును కలిగినవారు. ఆ భక్తులందరిలో నాలుగవ వారైన జ్ఞానులే నాకు మిక్కిలి ప్రియమైన వారు. వారు నా రూపముగానే అంగీకరింపబడుదురు. వారికంటే ఎక్కువ ప్రియమైన వారు నాకెవరునూ లేరు. ఇది సత్యము. నేను ఆత్మజ్ఞుడను. వేద వేదాంతములందు పారంగతులైన వారు విద్వాంసులు జ్ఞానము ద్వారా నన్ను తెలుసుకొనగలరు. మందబుద్ధులైన వారు జ్ఞానము లేకుండా నన్ను పొందుటకు ప్రయత్నించెదరు. కర్మాధీనులైన మూఢమానవులు నన్ను వేదముల, యజ్ఞముల, దానముల, తపస్సు ద్వారా కూడా ఎప్పుడునూ నన్ను పొందలేరు. కనుక దక్ష, నేటి నుండి నీవు బుద్ధి ద్వారా పరమేశ్వరుడనగు నన్ను తెలుసుకొని జ్ఞానమును ఆశ్రయింపుము.
సమాహిత చిత్తుడవై కర్మ చేయుము. ప్రజాపతి, నీవు ఉత్తమ బుద్ధితో నా రెండవ వచనమును కూడా వినుము. నేను నా సగుణ స్వరూప విషయమునందు కూడా ఈ గోపనీయ రహస్యమును ధార్మిక దృష్టితో నీ ఎదుట ప్రకటించుచున్నాను. జగత్తునకు పరమకారణ రూపమైన నేనే బ్రహ్మను, విష్ణువును, సమస్తమునకు ఆత్మను, ఈశ్వరుడను, సాక్షిని, స్వయం ప్రకాశకుడను, నిర్విశేషుడను. మునీంద్ర, నా త్రిగుణాత్మక మాయను స్వీకరించి నేను జగత్తును సృష్టించి పాలించి సంహరించుచుందును. ఆ క్రియలకు అనురూపముగా బ్రహ్మ, విష్ణు, రుద్ర రూపములను ధరించెదను. ఆ అద్వితీయ కేవల పరబ్రహ్మ పరమాత్ముడనగు నాయందే అజ్ఞానులైన పురుషులు బ్రహ్మ, ఈశ్వరుడు మిగతా సకల జీవులను వేరువేరు రూపములతో చూచెదరు. మానవుడు తన శిరస్సు, చేతులు మొదలగు అంగములయందు ఇవి నా నుండి భిన్నములు అని పరకీయ బుద్ధిని ఎప్పుడునూ భావించడు. అట్లే నా భక్తుడు ప్రాణులయందు నా నుండి భిన్నత్వమును చూడడు. దక్ష, నేను బ్రహ్మ, విష్ణువు మువ్వురము స్వరూపతః ఒక్కరమే. సమస్త జీవరూపములము మేము. ఇట్లు తలంచి మా ముగ్గురిలో భేదమును చూడనివాడు శాంతిని పొందును. ముగ్గురు దేవతలలో భేదబుద్ధి కలిగినవాడు చంద్రుడు, తారలు ఉన్నంత వరకు నరకమున నివసించును. ఇది నిశ్చితము. దక్ష, ఎవరైనను విష్ణు భక్తుడై నన్ను నిందించినను, నా భక్తుడై విష్ణువును నిందించినను, నేనింతకు ముందు ఇచ్చిన శాపములు ఆ ఇరువురకు ప్రాప్తమగును. వారికి నిశ్చితముగా తత్వజ్ఞాన ప్రాప్తి కలుగదు. బ్రహ్మ పలికెను, మునీంద్ర, భగవంతుడగు మహేశ్వరుని సుఖప్రదమైన ఈ వచనములను విని దేవతలు, మునులు మొదలగు వారందరూ మిక్కిలి ఆనందమును పొందిరి. కుటుంబ సహితముగా దక్షుడు మిగుల ప్రసన్నతతో శివభక్తి తత్పరుడయ్యను. దేవతలు మొదలగు వారు కూడా శివుడే సర్వేశ్వరుడని తెలుసుకొని ఆ స్వామి భజనయందే లగ్నమైరి. పరమాత్ముడగు శంభుని ఎవరెవరు ఏ విధముగా కీర్తించెదరో వారికి ఆ ప్రభువు అట్లనే సంతుష్టచిత్తుడై వరములు నొసగును. మునీంద్ర, తదనంతరము శివభగవానుని ఆదేశానుసారము ప్రసన్నచిత్తుడై శివభక్తుడగు దక్షుడు ఆ స్వామిని అనుగ్రహము చేత తన యజ్ఞమును పూర్తి చేసెను. అతడు దేవతలకు యజ్ఞభాగములను నొసగెను. శివునకు కూడా పూర్ణభాగము నొసగెను. బ్రాహ్మణులకు దానములను నొసగెను. ఇట్లు అతనికి శంభుని అనుగ్రహము ప్రాప్తించెను. ఈ విధముగా మహాదేవుని ఆ మహత్కార్యమును విధిపూర్వకముగా వర్ణించి తిని. ప్రజాపతి దక్షుడు ఋత్విజుల సహకారముతో ఆ యజ్ఞకర్మను శాస్త్రోక్తముగా పూర్తి చేసెను. మునీంద్ర, పరబ్రహ్మ స్వరూపుడగు శంకరుని అనుగ్రహము చేతనే దక్షుడు యజ్ఞమును పూర్తి చేసెను. తదనంతరము దేవతలు ఋషులందరూ సంతుష్టులై భగవంతుడగు శివుని కీర్తిని వర్ణించుచు తమ తమ ధామములకు వెళ్ళిపోయిరి. ఇతరులు కూడా అచటి నుండి సుఖముగా సెలవు గైకొనిరి. నేనును విష్ణుదేవుడును అత్యంత ప్రసన్నులమైతిమి. సర్వమంగళప్రదుడు భగవంతుడైన శివుని యొక్క సుయశమును నిరంతరము గానము చేయుచు ఆనందముతో మా మా స్థానములకు చేరుకొంటిమి. మహాదేవుడు సత్పురుషులకు ఆశ్రయభూతుడు. దక్షునిచే సమ్మానితుడై ప్రేమతో ప్రసన్నతతో గణములతో కూడి తన నివాసస్థానమగు కైలాస పర్వతమునకు వెళ్ళిపోయెను. తన పర్వతము మీదకు చేరిన శంభుడు తన ప్రాణప్రియయగు సతీదేవిని స్మరించెను. ప్రధాన గణములకు ఆ కథను వినిపించెను. ఇట్లు దక్షకన్య సతీదేవి యజ్ఞమునందు తన శరీరమును పరిత్యజించెను. తరువాత హిమాలయుని పత్ని మేనక గర్భమున జన్మించెను. ఈ విషయము లోకప్రసిద్ధము. అచట తపమనరించి గౌరీదేవిగా భగవంతుడగు శంకరుని పతిరూపమున వరించెను. ఆమె ఆ స్వామి వామాంగమునందు స్థానమును పొంది అద్భుత లీలలను చేయసాగెను. నారద, ఇట్లు నేను నీకు సతీదేవి యొక్క పరమ అద్భుతమైన దివ్య చరిత్రను వర్ణించి తిని. ఇది భోగములను మోక్షమును ప్రసాదించును, సకల కోరికలను తీర్చును. ఈ ఉపాఖ్యానము పాపమును దూరము చేయును. ఇది పవిత్రము పరమపావనము అయినది.
స్వర్గమును, యశస్సును, ఆయువును ప్రసాదించును. పుత్ర పౌత్ర రూప ఫలమును ప్రసాదించును. నాయన, భక్తుడు భక్తిభావముతో ప్రజలకు ఈ కథ వినిపించినచో ఇహలోకమునందు సకల కర్మల ఫలమును పొందును, పరలోకమునందు పరమగతిని పొందును. 43వ అధ్యాయం సమాప్తం. రుద్ర సంహిత యందలి సతీఖండము సంపూర్ణము. ఓం నమశ్శివాయ.